MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
పడుచున్న బాధలు వర్ణనాతీతం అని అక్కడ వార్డు మెంబర్ మరియు అక్కడ ప్రజలు ధర్మవరం గేటును మాస్టర్ ప్లాన్ మేరకు వెడల్పు చేయుటకు రైల్వే 2024 ద్వారా ఆమోదించి ఉన్నారు. తెలిపిన ఉన్నత లేఖను చదవడమైనది. సదరు road under bridge R&B approach road.
అతీతము అని చెప్పి మనమే చెప్తున్నాము. ఇది నాకు తెలిసి కౌన్సిల్లో ఆరోసారి రావడము, ఇప్పటికీ రెండేళ్ళు అయిపోయింది. ఇప్పటికన్నా ఇప్పుడే 4 కోట్ల ఎస్టిమేషను, మళ్ళా దగ్గర దగ్గర 11 లక్షల రూపాయలు అడిషనల్ అయిపోతుంది. ఇంకా దీన్ని లేట్ చేయకుండా ఇమీడియట్గా అక్కడున్న ప్రజలకి సౌకర్యం కల్పిస్తే చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడు 4 కోట్ల 11 లక్షలకు గాను మన దగ్గర ఎంత ఉంది, ఎంత డిపాజిట్ చేసినాము, ఇది ఎప్పుడు మనం ఆర్డీఓకి సబ్మిట్ చేస్తామని వివరణ చేయాల్సిందిగా కోరుతున్నాను మేడం.
సార్, దీనికోసం సార్ ఇప్పుడు కౌన్సిల్లో మేము వాళ్ళకి ఆర్డీఓ గారికి పేమెంట్ చేపిస్తాము సార్.
సార్ అమౌంట్ ఎంత?
ఇంకా ఇంకా 80 లక్షలు పెండింగ్ రావాల్సి వస్తుంది సార్. దాంతోపాటు ఇది కూడా ఇప్పుడు మేడం ఆపరేటర్ గారు ఇప్పుడు ఎంత వచ్చింది, ఎంత డీటెయిల్స్ చెప్పడమ్మా.
కోట్లు అనుకుంటే 4,11,00,000 దాకా మనకి తెలియజేస్తున్నారు ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ గారు. ఇందులో 98 లక్షలు పైప్ లైన్ షిఫ్టింగ్కి పోగా 2,31,00,000 ల్యాండ్ అక్విజిషన్కి మాత్రమే కేటాయించబడుతుంది. దాంట్లో ఆల్రెడీ మనకి కొంచెం అంటే రైల్వే వాళ్ళు 1 క్రోర్ 80 ల్యాక్స్ ఇచ్చారు. మనకి జనరల్ ఫండ్ నుంచి 2,31,00,000 అవసరమైంది. ఇప్పుడు అట్ ప్రజెంట్ అయితే 1,50,00,000 దాకా మనకి జనరల్ ఫండ్ సఫిషియెంట్ బ్యాలెన్స్ ఉంది. ఇంకొక 80 లక్షలు అయితే 4,11,00,000 దాకా బ్యాలెన్స్ అయిపోతుంది సార్.
అట్లా కాదు మేడం, 4 కోట్ల 11 లక్షలు అంటే 98 లక్షలు వర్క్ చేసి 322 గాను 1.80 వాళ్ళు.
సార్ సార్ అలా టోటల్ ప్లస్ పైప్ లైన్ షిఫ్టింగ్ అంతా కలిపి 4,11,00,000 సార్.
అవును
అది రైల్వే వాళ్ళు 1 క్రోర్ 80 ల్యాక్స్ ఇచ్చేసారు.
అవును.
ఇంకా మనకు బ్యాలెన్స్ 2 క్రోర్స్ 31 ల్యాక్స్ కావాలి. దాంట్లో మన దగ్గర సఫిషియెంట్ బ్యాలెన్స్ ఇప్పుడు అంటే ఇమీడియట్గా చేయడానికి అనుకూలమైన డబ్బులు ఎంత ఉంది అంటే 1,50,00,000 అయింది సార్. ఇంకా రిమైనింగ్ బ్యాలెన్స్ 80 ల్యాక్స్, అది కూడా మనకి రెడీగా పెట్టుకుంటే రెండు పనులు తొందరగా అయిపోతాయి సార్. ఇప్పుడు ఈ 98 లక్షలు పేమెంట్ ఇచ్చేస్తే ల్యాండ్ అక్విజిషన్కి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి రెండు స్టాప్ చేయడం జరిగింది సార్. ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ వాళ్ళు వచ్చి 3,13,00,000 అవుతుందని చెప్పేసి ఎస్టిమేషన్గా ఇచ్చారు సార్.
కూడా ప్రతి కౌన్సిల్లో కూడా పెండింగ్ ఉన్నాయి వర్కులు. ఆ వర్కులు పెండింగ్ ఉన్నాయి, వర్కులు చేయట్లేదంటే కాంట్రాక్టులు కమిషనర్ గారు అగ్రిమెంట్ల మీద సంతకం పెట్టడం లేదు అంటున్నారు. మీరు చూస్తే ఈ 4 కోట్ల 11 లక్షలు మనం ధర్మారం గేట్ రోడ్డు కోసం ఇమీడియట్గా ఇవ్వాలంటున్నారు. ఇప్పుడు మనం ఈ ధర్మారం గేట్ రోడ్డుది 2 ఇయర్స్ నుంచి మనకి 4 కోట్లు అని చెప్తున్నాం. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దానికి సపరేట్ పెట్టుకోకుండా మీరు అన్నిటికీ వాడుకొని ఇప్పుడు మరీ 80 లక్షలు తక్కువ ఉంది. ఇంకా 2-3 నెలలే మనకి టైం ఉండేది. ఎప్పుడు చేయాలనుకున్నారు, ఎప్పుడు మా వర్కులు పూర్తవుతాయి? ఇంకా మాకు మార్చి 18కి మా పదవీ కాలం కూడా తీరిపోతుంది.
అంత లోపల మా వర్క్లన్నీ పెండింగ్ ఉన్నాయి. ఈ వర్కులకి డబ్బు లేదంటున్నారు. ఇప్పుడు మళ్ళా ధర్మారం గేటుకి 80 లక్షలు తక్కువ ఉన్నాయంటారు. ఎప్పుడు మీరు ఆ 80 లక్షలు వసూలు చేస్తారు? ఎప్పుడు మా వర్కులు చేస్తారు? ఇట్లే చూసుకుంటే పోతే ఎట్లయితుంది సార్ ఇది? దీనిపైన పైన కన్నా మనము మున్సిపల్ మినిస్టర్ కన్నా కూడా కౌన్సిల్ ద్వారా మనం అతను చేసి ఏదైనా అమౌంట్ శాంక్షన్ చేసుకుంటే తప్ప ఈ వర్కులు చేయలేము. మనం ఇట్లే అనుకుంటుంటే 2 ఏళ్ళ నుంచి 4 కోట్లు చేయలేకపోతున్నాము. ఇంకా మళ్ళీ నా 80 లక్షలు అంటున్నారు, మళ్ళీ ఏదో ఒకటి వర్కులు వస్తూనే ఉంటాయి. కాబట్టి దీనిపైన కౌన్సిల్ అంతా తీర్మానం చేసి మున్సిపల్ మినిస్టర్ గారికి దీన్ని ఒక లెటర్ ద్వారా చేసి దీనిపైనుంచి మనం ఏదైనా అమౌంట్ శాంక్షన్ చేసుకుపోతే సరిపోతుందని చెప్పి నా ఉద్దేశం మేడం.
రైల్వే వాళ్ళు 1,80,00,000 ఇచ్చారు. ఇప్పుడు వర్క్ బిల్ కూడా పేమెంట్ ఎప్పటికప్పుడు చేస్తున్నాము. మన దగ్గర కొంతవరకు పెండింగ్ ఉంది. ఇప్పుడు ఏది రైల్వే గేట్ కోసం కొంత అమౌంట్ పెడుతున్నాము. అంతకుముందు పేమెంట్ కూడా ఇచ్చేస్తున్నాం కదమ్మా, ఒకసారి డీటెయిల్స్ చెప్పడమ్మా.
వాటర్ వర్క్ అని చెప్పి పెట్టినామంటున్నారు. ఆ 98 లక్షలు వాళ్ళకి ఇచ్చేసారు మేడం. అది మరి ఆ 98 లక్షలు కూడా ఇప్పుడు ఎప్పుడు ఇవ్వాలి వాళ్ళకి? ఇప్పుడు ఆ 98 లక్షల నుంచి సుమారు నా వార్డులో 9 వర్కులు అదే కాంట్రాక్టరే నాకు వేసిండేది. వర్కులు చేయంటే నేను ఆ 98 లక్షలు వస్తే కానీ నేను చేయలేను, నాకు ఇమీడియట్గా అవుతుందంటేనే నేను దాన్ని ఆ వర్క్లో దిగినాను. దిగిన నెలకే ఇది క్లియర్ అయితేనే ఇస్తామని దానికి నేను దాంట్లో దిగినా. కాబట్టి నా డబ్బంతా 98 లక్షలు ఆడుంది, కాబట్టి నీ వర్కులు చేయలేకపోతున్నాను అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయనకే 98 లక్షలు ఇవ్వలేదు ఇంకా మరి ఇప్పుడు ఎంత ఎక్కడ ఉన్నట్ల ఎక్కడికి పోయినట్ల ఇంత డబ్బులు నాకు అర్థమే కావడం లేదు సార్.
సార్, ఆ కాంట్రాక్ట్కి అంతకుముందు బిల్స్ చాలా పెండింగ్, ఏం పెండింగ్ ఉందో చెప్పమని చెప్పండి ఆ కాంట్రాక్ట్కి. ఇప్పుడు ఈ 98 లక్షలే ఇప్పుడు వాడు చేసింది కాబట్టి ఈ 98 లక్షలు కూడా జనరల్ ఫండ్ అంతకుముందు అమౌంట్ గవర్నమెంట్ నుంచి ఇది వచ్చింది వేలకు ఆల్రెడీ మీ కౌన్సిల్ పెట్టేసి దీని ప్రకారం చేసుకొని జనరల్ ఫండ్ ఇది పెట్టుకోమన్నారు. ఇప్పుడు ఈ అమౌంట్ కూడా 98 లక్షలు ఇంకో 15-20 రోజులు క్లియర్ అయిపోతుంది, దాంతో పాటు అయిపోతుంది. ఆల్రెడీ అంతకుముందు ఈ కాంట్రాక్టర్ అమౌంట్ కూడా పేమెంట్ చేసుకున్నాం. అది 93 లక్షలు 98 లక్షలు అంతకుముందు కూడా అమౌంట్ కూడా తీసుకున్నాడు ఈ కాంట్రాక్టర్.
నేను 6 నెలల నుంచి ఆయన అడుగుతున్నా, 6 నెలల నుంచి కూడా ఆయన ఒకటే చెప్తున్నాడు, నాకు డబ్బులు రావడం లేదు, అగ్రిమెంట్లు కావడం లేదు అన్నాడు.
ఆ కాంట్రాక్టర్ మనకి పెండింగ్ లేదు.
మొన్న నీ డబ్బులు రాకున్నప్పుడు ఈ 98 లక్షలు ఎందుకు వేసినావా నువ్వు, పాతవే వర్కులు చేయట్లేదు నువ్వు, దీన్ని ఎందుకు చేసినావు అంటే, లేదు ఇది ఇమీడియట్గా చేస్తామని చెప్పడం వల్ల నేను చేశాను, వెంటనే నాకు డబ్బులు వస్తేనే ఇది ఖచ్చితంగా చేస్తాను అన్నాడు. సరే ఆ వర్క్ అయిపోయిన తర్వాత 98 లక్షలు ఇమీడియట్గా అడ్జస్ట్మెంట్ చేసి ఒక్కొక్కరికి 20 లక్షలు 30 లక్షలు అని మళ్ళీ అడ్జస్ట్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు వచ్చిందా లేదా అని చెప్పి నేను పోయిన నెలకల్లా కూడా అడిగినా, నేను నా వాడు మీ సమస్యలు ఉన్నాయి 9 చేయట్లేదు అని చెప్పి. ఆయన ఏమన్నాడు, అగ్రిమెంట్ మీద సంతకం చేయట్లేదు, నేనేం చేయాలా, అగ్రిమెంట్ మీద సంతకం చేస్తే కదా నేను వర్క్ చేసేది అని ఆయన అంటున్నాడు. మీరు చూస్తే 98 లక్షలు ఆయనకి లేదు. ఇప్పుడు 4 కోట్ల 98 లక్షలు ఆయనకే పోతే మిగతాది ఎంత ఉంది, ఎంత ఇప్పుడు ఆ 180 కూడా డిపాజిట్ మనం వాడుకున్నామా సార్, లేకుంటే అది బ్యాంక్లోనే ఉందా, రైల్వే వాళ్ళు ఇచ్చింది ఉంది.
ఉంది బ్యాంక్
అది ఇమీడియట్గా ఉంది. సరే, ఇప్పుడు మిగతా డబ్బులన్నా మనం అడ్జస్ట్ చేసి ఇమీడియట్గా చేసి దాన్ని అయిపోయేటట్టు చూసి ఆ కాంట్రాక్టర్కు డబ్బులు ఇస్తే ఈ వర్క్లు అవుతాయి సార్.
సరే సార్.
కారణం చెప్పండి.
అది
కరెక్ట్గా వస్తున్నాయా అన్ని వార్డులో? ఎందుకు మధ్యలో ఒక రోజు బ్రేక్ అవుతుంది?
అందరికీ నమస్కారం.
ఎందుకు కారణం?
10 డేస్ కాదు మేడం, 9 డేస్ పోయింది మేడం.
ఎందుకట్లా?
లాస్ట్ మంత్ సెప్టెంబర్లో
మనకి నీళ్లు బాగున్నాయి, నీళ్లు ఎక్కువ ఉన్నాయి మనకి. నీళ్ళు అయితే కరువు లేవు. ఎందుకు మీకు 2 రోజులు ఒక రోజు బ్రేకు? 15 రోజులు నీళ్ళు రావడం లేదంటే నీళ్ళు అన్ని రెండు రిజర్వాయర్లు పెట్టుకొని.
మేడం, చైర్పర్సన్ గారు, మీరు ప్రతిసారి మేము అడగడము, వాళ్ళు మీరు అడగడము, వాళ్ళు ఏదో ఒకటి చెప్పడము, సమాధానము, మేము కౌన్సిల్ టైం అయిపోతుంది, మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. మీరు ఎందుకు వాళ్ళని మానిటర్ చేయటం లేదు? మీకు టైం లేదా?
చేస్తున్నామా లేదా? మేము పిలిచి చెప్తున్నామా?
మీరు మానిటర్ చేస్తుంటే ఈ పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు ఈ రోజు మేము క్వశ్చన్ వేస్తే, సభ్యులు ఎవరో ఒకరు క్వశ్చన్ వేస్తే మీరు అప్పుడు వాళ్ళని పిలిచి లేపడము, అడగడము, వాళ్ళు ఏదో ఒక ఆన్సర్ చెప్పడము, వెళ్ళిపోవడం. మీకు తెలుసు వాటర్ సఫిషియెంట్గా ఉన్నాయని తెలుసు, ముందులాగా గతంలో లాగా ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం రావడం లేదు, అది తెలుసు. ఎందుకు మీరు మానిటర్ చేయలేకపోతున్నారు?
చేస్తున్నాము, వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నాం, వాళ్ళని పిలిపించి చాంబర్కి పిలిపించి మాట్లాడుతున్నాం వాళ్ళకి. ఎందుకంటే మీకు సార్ మీరు చెప్పండి.
సెప్టెంబర్ 20వ తేదీ మనకి మండి బజార్ ఈఎల్ఎస్ఆర్ టాప్ డౌన్ పడిపోయింది. పడిపోవడం వల్ల అక్కడ స్టోరేజ్ కెపాసిటీ లేదు మనకి. దానివల్ల 1 వీక్ నుంచి 10 డేస్ పట్టింది. మనం కొత్త పైప్ లైన్ వేసుకున్నాం. గంగానగర్ నుంచి వచ్చే లైన్లన్నీ ఆగిపోయింది 10 డేస్. మనకి ఇటు సైడ్ టౌన్లో రెండు, అది గంగానగర్ నుంచి సగం ఏరియాకి, హౌసింగ్ బోర్డు నుంచి సగం. ఈడ మండి బజార్లో ఉండే ఈఎల్ఎస్ఆర్ అంతా ట్యాంక్ పడిపోయింది. ఆ ట్యాంక్ పడిపోవడం వల్ల టాప్ డౌన్ స్టోరేజ్ లేదు.
వైస్ చైర్మన్, చైర్పర్సన్ గారు అందరు ఇప్పుడు ఉన్నారంటున్నారు, కానీ ఇక్కడ ఒక చిన్న తేడా ఉంది. కమిషనర్ ఇట్లాంటి కమిషనర్ గత గవర్నమెంట్ ఎప్పుడు లేదన్న, అందుకు ఈ పరిస్థితి.
ఈ ట్యాంక్ స్టోరేజ్ లేకపోవడం వలన కొత్త పైప్ లైన్ ఏర్పాటు చేయడానికి దాదాపు 10 రోజులు పట్టింది మండి బజార్ ఈఎల్ఎస్ఆర్. తర్వాత లెవెల్ డిఫరెన్స్ వల్ల కొన్ని ఏరియాల్లో ప్రెజర్ ఈ నెల 13వ తేదీ మన మండి బజార్ ముందర పెద్ద పంపింగ్ మెయిన్ పగిలిపోయింది. ఆ రోజు నైట్ నైట్ మళ్ళీ మనం రెక్టిఫై చేసినాము. నెక్స్ట్ డే గంగానగర్లో ఒకటి, మండి బజార్లో 14వ తేదీ రెండు పైప్ లైన్లు పడిపోయింది. దాన్ని కూడా ఇమీడియట్గా అదే రోజు పంపింగ్ మెయిన్ రిపేర్ చేసి నైట్ నైట్ మళ్ళీ కాంక్రీట్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ 7 o'clockకి వాటర్ సప్లై రెస్టోర్ చేసినాం. తర్వాత 18వ తేదీ 400 kVA transformer nuclear వాటర్లో పాడైపోయింది, అంటే కాలిపోయింది. దాన్ని మళ్ళీ రెస్టోర్ చేయడానికి మాకు 7 to 8 hours ఆ డే మొత్తం పట్టింది.
సార్, నేను ఒకటి చెప్తాను, మీరు చెప్పుకుంటూ పోతే ప్రతి వారం ఏదో ఒక ట్రబుల్ వస్తుంది.
చెప్పండి.
యాక్చువల్గా జరిగిండేది వాటర్ ప్రాబ్లం. ఎందుకంటే మన ఎస్ఎస్ ట్యాంక్ కుళ్ళిపోయింది, మన వాళ్ళు క్లీన్ చేస్తుంటారు. క్లీన్ చేసేటప్పుడు ఆ ట్యాంక్ బాగుందా లేదా మీకు చెప్పినారో లేదో తెలియదు. ఉన్నట్లుండి ఒక నెల ముందు అది ట్యాంక్ పైన కప్పంతా పడిపోయింది. ఇప్పుడు సబ్జెక్ట్ నెంబరు 19లో మీరు ట్యాంక్ పడిపోయింది, దానికి 2.5 కోట్లు 2.5 లక్ష దీనికి పెట్టినారు. యాక్చువల్గా పడిపోయి 2 నెలలు అయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? గంగానూరు నుంచి పంపింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా ప్రతి వాడికి ఒకసారి మీరు తిప్పితే 40 నిమిషాలు తిప్పితే సఫిషియెంట్గా నీళ్ళు వచ్చేవి. ఇప్పుడు ఏమైతుంది, అక్కడ నుంచి ప్రెషర్ రాక గంట 10 నిమిషాలు తిప్పుతున్నారు. గంట 10 నిమిషాలు తిప్పినా ఎవరికి సాటిస్ఫాక్షన్ లేదు, నీళ్లు సరిగ్గా రావట్లేదు అని చెప్తూనే ఉన్నారు. మీకు కూడా నేను 50 సార్లు కంప్లైంట్ చేసిన, నీళ్లు సఫిషియెంట్గా రావడం లేదు, రావడం లేదని. కానీ ఇప్పుడు వరకు కూడా మీరు ట్యాంక్ స్లాబ్ పడిపోయింది, దాన్ని కట్టిస్తాము అని దాన్ని ప్రపోజలే ఇప్పటి వరకు టెండర్కే రాలే. ఎన్నో చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వచ్చి ఇమీడియట్గా కొన్ని కొన్ని అసలు కౌన్సిల్కి ఆమోదం లేకుండా డైరెక్ట్ టెండర్ పెట్టించేసినారు. మరి అది ఎందుకు కానీ పెట్టడం లేదు? ఆ నీళ్లు లేకుండా మీకు ఏమైంది? 40 ఇప్పుడు ఒక్క రోజు చేసే పని 2 రోజులు చేస్తున్నా రావడం లేదు. అందుకు 4 రోజులకు ఒకసారి వచ్చే వాళ్ళకి 8 రోజులకు ఒకసారి వస్తుంది నీళ్లు. మరి ఇప్పుడు ఆ ట్యాంక్ చేయాలనుకున్నారా, వద్దనుకున్నారా, దాన్ని ఏమనుకున్నారా?
1000.
ఆ ట్యాంక్ చేసేంత వరకు గుంతకల్లో ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఇది గత నేను ఒకసారి ఒక వారం 10 రోజుల కిందట గౌరవ ఎమ్మెల్యే గారితో గురించి ఎంఈ గారికి మాట్లాడించినాను నేను ఆ విషయంలో. ట్యాంక్ ఇమీడియట్గా పెట్టాలన్నా ట్యాంక్ పెట్టకపోతే మనకి చాలా ఇబ్బంది అని చెప్పిన. కానీ ఈసారి కౌన్సిల్ కన్నా వస్తుందంటే ఈసారి కౌన్సిల్ కూడా ఆ ట్యాంకు ఎంచకుండా పగలగొట్టిన 2.5 లక్షలు వేసినారు. కానీ దానికి కావాల్సిన ఏం చేస్తే అది ట్యాంకులో నీళ్లు పడుతుందని దాని సబ్జెక్టే లేదు.
ఒక్క నిమిషం అన్న,
ఎమర్జెన్సీని మీరు పట్టించుకోవడం లేదు. దీంట్లో అవసరం లేనివన్నీ పెట్టి దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేసే విధంగా చేస్తున్నారు మీరు. ఇప్పుడు అది ఎప్పుడు చేయాలనుకున్నారు?
ఒక్క నిమిషం అన్న.
అది
మనము ఆ ప్లేస్ లో ప్రజెంట్ ఉన్న ట్యాంక్ ప్లేస్ లో లేదు, మన దగ్గర జనరల్ ఫండ్ లేదు, తర్వాత వేరే గ్రాంట్ ఏది లేదు. కాబట్టి మేము టెంపరీ అరేంజ్మెంట్ కోసం లైన్ ఇమీడియట్ గా దాన్ని మూవ్ చేసి లైన్ ఇస్తాం.
నేను ఆ విషయం అడిగిన ఎంఈ గారిని అడిగితే ఆయన ఏమన్నాడు, ఇప్పుడు ఏదైతే
4 కోట్లు, దాదాపు 4 కోట్లు కావాల్సి వస్తుంది. వాళ్ళు తొందరలో ఈ వీక్ లో వస్తామని చెప్పారు. వాళ్ళు వచ్చి ఒకసారి టెస్టింగ్ ఓకే అని, దాన్ని స్టెబిలిటీ ఓకే అంటే దాన్ని ఫర్దర్ గా పైన స్లాబ్ లేకుంటే వేరే ఏదైనా కప్పు ఏదైనా టెంపరీగా అరేంజ్ చేసుకోవడానికి ఆ ప్లాన్ చేస్తున్నాం అన్న.
మేడం గుంతకల్లో వాటర్ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది మేడం.
నెక్స్ట్
ఎందుకంటే ఒక రోజు వచ్చిన తర్వాత నీళ్లు 4 రోజులకి మనం 3 రోజుల తర్వాత అంటున్నాం. కానీ వీళ్ళు గంట 10 నిమిషాలు, గంట 20 నిమిషాలు ఇచ్చినా కూడా ఒక వార్డుకి సరిపోవట్లేదు. కాబట్టి ఇది ఏమవుతుందంటే ఒక రోజు ఇడిసేది 2 రోజులు ఇస్తే ఒక వార్డు కవర్ అవుతుంది. కాబట్టి మీరు ఆ ట్యాంక్ ఇమీడియట్గా చేస్తే తప్ప ఈ వాటర్ది మాత్రం సమస్య తీరదు. రాబోయే ఎండాకాలము చాలా ఇబ్బంది పడుతుంది. దాన్ని ఇమీడియట్గా మనం కౌన్సిల్కి వచ్చేటట్లు దాన్ని చేసుకొని ఆ టెండర్ వచ్చేటట్లు
అదేదో ఆల్టర్నేట్ ఏమైనా చేసేదంటే సార్ చేస్తారు వచ్చే వరకు, చేసే రిపేర్ చేసే వరకు ప్రస్తుతానికి దాన్ని ఏం చేయాలని చూసి దాని నుంచి నీళ్ళు వస్తే ప్రతి ఒక్కరికి కూడా.
మేడం తప్పకుండా మేడం. ఎస్ మేడం, జేఎన్టీయూకి లెటర్ రాశాను మేడం. ఈ వీక్ లో వస్తుందని, టెస్టింగ్ అయిపోతానే దానికి అంతే స్టోరేజ్ పెడితే మళ్ళీ ప్రాబ్లం అయ్యి పడిపోతుందేమో అని ఒకసారి స్టెబిలిటీకి రాశాను మేడం. అది ఒకసారి టెస్టింగ్ అయిపోతానే టెంపరీగా దాని మీద షెడ్ కానీ ఏదైనా ఏర్పాటు చేసి స్టోరేజ్ పెడతాం తప్పకుండా.
ఎండాకాలం వస్తుంది, అంతలోపల రిపేర్ చేసుకోవాలి కదా.
చేస్తాం మేడం, చేస్తాం.
దాంట్లో నీళ్లు పడితే కానీ లేకుండా మనం ఇబ్బంది తీరుతుంది. సబ్జెక్ట్ నెంబర్ 3, ముగ్గురు రావట్లేదు. మరి దీనిపైన ఎట్లా చేస్తున్నారు? మరి వాళ్ళ జీతాలు వాళ్ళు రావట్లేదండి, వాళ్ళు వేరే పనికి వెళ్ళిపోయినారు అని మన సెక్రటరీ చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనమైతే 40 మందికి జీతాలు ఇస్తున్నాం, కానీ ఆ ముగ్గురు లేరంటున్నారు. మరి దాని విషయం ఎట్లా?
చెప్పండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నా వాళ్ళనే ముగ్గురు రాలేదు, మిగతా వాళ్ళు ఎవరు రాలేదో తెలియదు మనకి. 40 మందిలో ముగ్గురు రానప్పుడు మనం 40 మందికి అయితే జీతాలు ఇస్తున్నాము.
అందరికీ నమస్కారం. 300 మెంబర్స్ ఉండాలి యాక్చువల్గా వర్కర్స్. మీరు అన్నట్టు మేము గ్యాంగ్ వర్క్స్ అయితే రోజు ప్రతి వార్డులో మేము ఆల్రెడీ అలర్ట్ చేసాము, అక్కడే జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే 40 మెంబర్స్లో కూడా కొంతమంది రావట్లేదు అంటున్నారు. మేము అందుకని ఇప్పుడు నైట్ కొంచెం ఎట్లయినా ఈ శానిటేషన్ ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతోనే మళ్ళీ సార్ అందరూ కలిసేసి 15 మెంబర్స్ 2 డాక్టర్స్ పెట్టి నైట్ శానిటేషన్ స్టార్ట్ చేయాలని చూస్తున్నాము.
మేడం మీరు చెప్పేది ఒకటే, 40 మందిలో రాలేదని మీరే అంటున్నారు. మనమైతే 40 మందికి మున్సిపాలిటీ ద్వారా జీతాలు ఇస్తున్నాము. మరి ఎక్కడికి పోయినట్టు అవి? మిగతా రాని వాళ్ళకి మనం జీతాలు ఎవరు తీసుకున్నట్టు? అంటే కాంట్రాక్ట్ ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో వాళ్ళకి పోతుంది ఆ డబ్బు. ఇప్పుడు 40 మంది చేసేటప్పుడు 35 మంది చేసేటప్పుడు 35 మందికి జీతాలు ఇవ్వాలి కదా మనం.
లేదు, 40 మందిలో అన్న 40 మందిలో అందరూ రావట్లేదు అనట్లేదు, 37 మెంబర్స్ వస్తున్నారు, 3 మెంబర్స్ రావట్లేదు అంతే.
ఆ 3 మెంబర్స్ నా వాళ్ళవేనా? అట్లయితే నా దాంట్లో అయితే ముగ్గురు రావట్లేదని మీరు కావాలంటే సచివాలయం సెక్రటరీ అడగండి, ముగ్గురు అయితే మా వాడికి రావట్లేదు.
అవును, మేమైతే అన్న మేము అవును, ఇప్పుడు మీరు అడిగారు కదా, దాని తర్వాత మేము చూసాము. ఇప్పుడు 4th డివిజన్లో ఎక్కువ మంది ఉన్నారు.
నేను చెప్పేది ఒకటే మేడం, ఆ ముగ్గురికి జీతాలు ఇస్తున్నారా లేదా? నాకు కావాల్సింది అదే. ముగ్గురు రాలేదని మీరే అంటున్నారు కదా.
40 మందికి పే చేసేది ఇంజనీరింగ్ సెక్షన్ నుంచి అన్న.
నేను చెప్పేది కాదు, ముగ్గురికైతే మనం జీతాలు ఇవ్వకూడదు.
ఆ ముగ్గురికి జీతం రాని వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదు.
అంటే ఇప్పుడు 37 మందికే కదా సార్ జీతాలు.
అంతే అంతే.
సార్ మా వార్డులోనే నేను అప్పటి నుంచి చూస్తున్న స్వీపరే స్వీపర్
మేడం ఇప్పుడు
ఎంతమంది వాళ్ళు అందరూ వేస్తున్నారు.
కావాలని అప్పటి నుంచి మా వార్డు స్వీపరే లేదు. వైస్ చైర్మన్ వార్డు ఎప్పుడు 40 మంది కట్టిన 400 మందిని పెట్టుకున్నా కూడా వార్డులో జనాలు ఉండరు.
అమ్మా వచ్చి వర్కర్ వచ్చిన వాళ్ళకి కంపల్సరీ
శానిటేషన్ ఫెయిల్యూర్ కారణము అవుట్ సోర్సర్స్ వాళ్ళు పేరు చెప్తున్నాం కానీ అవుట్ సోర్సర్స్ వాళ్ళు రావట్లేదు.
ఆఫీసులో ఉంటారు, పేపర్స్ ఉంటారు
వాళ్ళు ఆఫీసర్లు చెప్పేకి భయపడుతున్నారు.
పేపర్లు మాత్రమే ఉంటారు.
నిజంగా జరుగుతా ఉండేది అవుట్ సోర్సర్స్ వాళ్ళు రాక ఇది.
అవసరం వస్తున్నారు.
అజెండాలు ఉంటారు సార్ 40
కరెక్టే మేడం, నేనైతే నెలన్నర నుంచి చెప్తున్నాను. మరి ముగ్గురు వరకు అవుట్ సోర్స్ రాలేనప్పుడు కాంట్రాక్ట్ ఎందుకు వేసుకోవాలి? కాంట్రాక్ట్ ఆయన 40 మంది సప్లై చేస్తానని చెప్పి మనం కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఆయన కింద పడతాడో, కాళ్ళు పట్టుకుంటాడో, చేతులు పట్టుకుంటాడో మనకు సంబంధం లేదు. 40 మంది వర్కర్స్ అయితే వాళ్ళ పని చేస్తే ఆయనైనా పని చేయాల్సిందే. మరి ముగ్గురు ఆబ్సెంట్ అంటే ఏం అర్థం అది? ప్రతి ఒక్క నేనే వేస్తాను కాంట్రాక్ట్. నా చేత కాక నేను 40 మందిని చేయలేకనే నేను వేయలేదు. నేను వేసుకుంటాను, 40 మందిని వేస్తాను, 20 మందిని పంపిస్తాను, 20 మంది రాలేదంటాను. అంటే మనం 20 మంది జీతాలు ఇస్తున్నాం కదా, 20 మంది లీడర్లు అంటే ఎట్లా అవుతుంది మేడం? వాళ్ళ పనులు కావాలి కదా ఇక్కడ.
37 మెంబర్స్ అంటే 40 మెంబర్స్లో ఒక రోజు 39 మెంబర్స్ వస్తారు, ఒక రోజు 40 మెంబర్స్ వస్తారు.
మేడం, నా దాంట్లో నెలన్నర అయింది రాలేక ముగ్గురు చెప్తూ నేను మీకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేశాను.
మీకు సంబంధించిన ఆయన అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ, ఆయన రిటైర్డ్ అయిపోయారు. ఇప్పుడు ఒక 7 మెంబర్స్ తీసుకుంటున్నాం కాబట్టి అడ్జస్ట్ చేయాలని చూస్తున్నాం. అదే.
మేడం, ఇప్పుడు గ్యాంగ్ వర్క్ అంటున్నారు మీరు. గ్యాంగ్ వర్క్ కి ఒక వార్డుకి ఎంతమంది పోతున్నారు?
అదే మనం ఆ రోజు మీరు మాట్లాడారు కదన్నా, 40 మెంబర్స్లోనే పెట్టాలన్నాం.
సరే మేడం, ఇప్పుడు మీరు డివైడ్ చేస్తున్నారు, మొత్తం వార్డ్ క్లీన్ చేస్తున్నారా?
మేడం, గ్యాంగ్ వర్క్ చేస్తున్నారు.
ఇది ఇంపార్టెంట్. ఊరికే గ్యాంగ్ వర్క్ చేస్తున్నాము, ప్రతి వారం పెడుతున్నాము, ఇది తప్పు. ఏరియా క్లీన్ అవుతుందా లేదా? శానిటేషన్ ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ఈ ఒక గ్యాంగ్ వస్తుంది, ఒక 2 లైన్లో 3 లైన్లో చేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ అక్కడికి పోవాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది? అన్ని రోజులు డ్రైనేజీల పరిస్థితి ఏంది? ఆడ చెత్త పరిస్థితి ఏంది? ఎవరు దీన్ని మానిటర్ చేస్తున్నారు? వేణుగోపాల్ రెడ్డి సార్ చూస్తే కమిషనర్ గారు మాట్లాడమన్నా కానీ మాట్లాడుకోకుండా కూర్చున్నారు. దీనికి ఆన్సర్ ఏంది మేడం? గ్యాంగ్ వర్క్ గ్యాంగ్ వర్క్ అంటున్నారు, ఎక్కడ గ్యాంగ్ వర్క్ జరుగుతున్నాయి? జరిగినవి ఒక ఏరియా క్లీన్ చేసేకి ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు? నెక్స్ట్ ట్రిప్ పోవాలంటే ఏం పరిస్థితి అది?
ఇప్పుడు మూడో డివిజన్లో 6 రోజులు పడుతుంది. 6 వార్డులు ఉన్నాయి. 6 వార్డులు అంటే ఒకటే వార్డు పెద్దగా ఉంది, అది 2 రోజులు పెడతాము. మిగతా రోజుల్లో డైలీ మార్నింగ్ అయితే డ్రైన్ క్లీనింగ్, స్వీపింగ్ జరుగుతుంది. మధ్యాహ్నం పూట అయితే 10-15 మంది పెట్టేసి చేస్తున్నాం ఒక వార్డు. ఎందుకంటే కంప్లైంట్స్ వచ్చినప్పుడు కూడా పంపించాల్సి వస్తుంది, అది చేసుకోవాల్సి వస్తుంది. ప్రోగ్రామ్స్
ఒకరికే ప్రెజర్ పడుతుంది పాపం.
సార్, ఒకరేనా సార్ శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉండేది?
ఒకరు రిటైర్ అయినారు,
నాలుగు కలిపి.
ఆయన ఒక్కరికే ప్రెజర్
ఇన్స్పెక్టర్ ఒకరు ఉన్నారు, 35 శానిటరీ సెక్రటరీలు ఉన్నారు. 35 సచివాలయాలు, 30 శానిటరీ.
కాదు సార్, గతంలో 2 డివిజన్లకు ఒక ఇన్స్పెక్టర్ ఉండేవాళ్ళు.
లేదు, ఇప్పుడు అది శానిటరీ సెక్రటరీ ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయినాడు. ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్ ఒకడే ఉన్నాడు, శానిటరీ సెక్రటరీలు ఉన్నారు.
అన్నా, మీరు గ్యాంగ్ వర్క్
ఏదైనా కంప్లైంట్ ఉంటే ఒకటి చెప్పండి, నేను చేస్తాను. నేను ఎక్కడైనా కూడా అటెండ్ అవుతున్నాను ఫంక్షన్స్.
మా వాడు ఇన్స్పెక్టర్ గ్యాంగ్ వర్క్ ఇస్తారు, అక్కడ చేస్తున్నాడో లేదో మనకి తెలియదు. ఈడేమో మేము పోతే గ్యాంగ్ వర్క్ అంటాడు. పోనీ గ్యాంగ్ వర్క్ పోయినాక మరుసటి రోజు రాడు, ఎందుకంటే హెవీ వర్క్ ఇచ్చినారు ఆడ అంటారు.
నేను చూస్తాను, అదే వాటికి కేటాయిస్తాను. అక్కడ ఉన్న ఇప్పుడు ఇన్ఛార్జ్ సెక్రటరీ కూడా చెప్పాను, ప్రతిరోజు ఒక వార్డు మాత్రం పెట్టమని చెప్పాను. దీన్ని సోమవారం.